తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు ముగిశాయి. ఫలితాలు వచ్చిన తర్వాత రాష్ట్ర బీజేపీ కొత్త అధ్యక్షుని ప్రకటించవచ్చు. ఇప్పుడు దాకా కిషన్ రెడ్డి పనిచేశారు కదా, ఈసారి బండి సంజయ్కి వచ్చని ప్రచారం జోరుగా సాగుతోంది. బండి సంజయ్ రేపు ఎన్నికల్లో కరీంనగర్ నుంచి ఎంపీ గెలిచినట్లయితే ఆయనకి తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవి వచ్చని ప్రచారం జరుగుతుంది బాగా. ఎందుకంటే బండి సంజయ్ మాస్ లీడరు, గ్రామీణ ప్రాంతాల్లో మంచి పట్టుండ నేత, యువతని ఉర్రూతలూగించగల శక్తి, తన ఉపన్యాసాల ద్వారా కేసీఆర్కి ఢీ అంటే ఢీ అనే విషయంగా ఆయన పోరాడిన తీరు, ఆయన పోరాట పటిమ, వాక్ ధాటి, వాక్ పటిమ ఇవన్నీ కూడా ఆయన మంచి వక్తగా మార్చాయి. బీజేపీలో కేంద్ర నాయకత్వం దృష్టిలో పడ్డ బండి సంజయ్ ఈసారి తెలంగాణకి కాబోయే కొత్త అధ్యక్షుడిగా మనం చూడవచ్చు. ఈ దశగా ఈ విషయమై కేంద్రంలో కమలనాథులు సమాలోచన చేస్తున్నారు. బండి సంజయ్కి ఏదైనా సరే ఈసారి రాష్ట్ర స్థాయిలో పదవి ఇచ్చినట్లయితే ఆయన భవిష్యత్ ఐదు సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రాన్ని మార్పు చేసే విధంగా ప్రచారం చేసి ఒక రకమైన మార్పు తీసుకొస్తారు అనేది బండి సంజయ్ మీద పార్టీ పెద్దల ఆలోచనగా కనిపిస్తుంది. ఈ దిశగా ప్రస్తుతం కిషన్ రెడ్డి పనిచేస్తున్నప్పటికీ ఈసారి బండి సంజయ్కి బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవి వచ్చని ప్రచారం జరుగుతుంది. ఏదైనా సరే మంచి పట్టుండ లీడరు, ఆయనకి రాష్ట్ర స్థాయి బీజేపీ నేతగా బాధ్యతలు అప్పగించినట్లయితే మరింతగా దూకుడుగా వెళ్ళి మరింతగా ప్రజల్లో చొచ్చుకొని వెళ్ళి బీజేపీ సిద్ధాంతం గురించి, మోడీ ఆలోచన విధానం గురించి, కేంద్ర ప్రభుత్వ విధానాల గురించి ఆయన స్పష్టంగా ప్రజలందరికీ చెప్పేందుకు మరింతగా అవకాశం ఉంటుందనే ఆలోచనగా ప్రస్తుతం కరీంనగర్ నుంచి పోటీ చేస్తున్న బండి సంజయ్ ఎంపీగా గెలిచిన తర్వాత కూడా ఆయనకి తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వచ్చని ప్రచారం జరుగుతుంది. ఏదైనా సరే ఒక రకమైన ఎన్నికల ఫలితాల తర్వాత తెలంగాణ బీజేపీలో మరిన్ని బీజేపీ సీట్లు గెలవడం ద్వారా ఫలితాల తర్వాత కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయని కమలనాథులు ఆలోచన చేస్తున్నారు. ఈ రకంగా కేంద్రంలో పెద్దలు సమాలోచన చేస్తున్నారు. చూద్దాం బండి సంజయ్ విషయం ఎలా ఉంటుందో ఇదో వేచి చూద్దాం.